నమస్కారాలండి. ఓ నా తోటి మానవ జాతి, నాకు తెలిసిన విశ్వసత్యాన్ని ఒకటి బోధిస్తున్నాను. ఏకకాలంలో పుట్టి ఉన్న మీరు నేను కలిసి ఏకకాలంలో పుట్టిన మీ అందరికీ పేరు పేరున వందనాలు. ఆ విచిత్ర విధాత ఏకకాలంలో ఎవరెవరిని పుట్టించాలో అదే విధంగానే మనము పుట్టిన ఏకకాలంలో ఇప్పుడు ఉన్న మనందరినీ కూడా పుట్టించాడు. ఇది బాంధవ్య బలము. కనుకనే మనము మనము పుట్టిన ఏకకాలంలో మనమందరము పుట్టి ఉన్నాము. మన జీవన పయనం కూడాను ఒకే విధంగా, అంటే పుట్టినప్పుడు బాల్యంగా ఉంటాము, కాస్త పెరిగి కురతనంగా ఉంటాము, ఇంకా కాస్త పెరిగి యవ్వనంగా ఉంటాము, ఇంకా కాస్త పెరిగి పెద్దరికంగా ఉంటాము, కడకు వృద్ధులుగా కూడాను ఈ విధంగా మనమందరం కూడాను ఒకే విధమైన జీవన ప్రయాణం అనేది చేస్తుంటాము. అయితే ఇలా ఒకే కాలంలో ఉన్న మనను ఎవరెవరితో మిత్రత్వం చేపించాలో, ఎవరెవరితో రక్తబంధములు పుట్టించాలో, ఎవరెవరితో పరిచయాలు కల్పించాలో, ఎవరెవరితో సంబంధాలు కలుపుకోవాలో, ఎవరెవరితో కలిసి ఉద్యోగాలు చేయాలో, ఎవరెవరితో ఆపదలు అవసరాలు తీర్చుకోవాలో, ఎవరెవరితో చాకిరీ చేపించుకోవాలో, ఎవరెవరికి చాకిరీ చేయాలో, ఈ విధంగా ఒకే కాలంలో పుట్టిన వారందరము ఎవరెవరము కలిసి బస్సులలో కానీ రైళ్లలో కానీ తాత్కాలిక పరిచయ బంధాలుగా సాగిపోవాలో, ఎవరెవరి కష్టాలు ఎవరెవరు పంచుకోవాలో, ఇదంతా కూడాను ఆ విశ్వ విచిత్ర విధాత వారి వారి కాలాలకు ఆయా జన్మ సంబంధాలు అనేవి కలపడమే విచిత్ర విశ్వ రహస్యము. అందులోని భాగంగానే మనము ఇదిగో ఇలా ఒకే కాలంలో పుట్టి ఉన్నాము. అంతేకాక ఒకే కాల తల్లి ఒడిలో పుట్టాము కనుక ఖచ్చితంగా మనము సోదర బంధమే. ఇంతటి విచిత్ర రహస్యమును తెలుసుకోవడం అనేది అంత సులువేమి కాదు. ఇక మనము ఇంతటి రహస్యాన్ని తెలుసుకునేది విస్మరించి ఇక గాఢజ్ఞానాంధకార స్వార్థముతో ఇలా కాక ఇక మనలో గల అజ్ఞానాంధకారాన్ని పెంచుకొని పంట పొలాల ఏగట్ల కాడు కానీ, అలాగే అప్పులు ఆదాలు డబ్బులు సొమ్ములంటూ, అలాగే పక్క ఇళ్ళ వారితో కూడాను తడికెలు గెట్లంటూ, అలాగే ఎదురుంటి వారితో కూడాను కోళ్ళు కుక్కలంటూ, అలాగే ఈ విధంగా ఏకకాలంలో పుట్టిన మనము సోదర భావాన్ని విస్మరించి పంచాయతీలు పెట్టుకుని పగవారిగా మారిపోతాము. ఇంతేకాదు సుమా, ఒకే తల్లి కడుపులో పుట్టిన మనం కూడాను ఆస్తులంటూ, ఎండి బంగారులంటూ, వస్తువాహనాలంటూ, పాలి భాగాలంటూ ఈ విధంగా కూడాను ఒకే తల్లి కడుపులో పుట్టిన వారము కూడాను పగలు సృష్టించుకుంటాము. ఇలా ఏదో ఒక విధంగా మనము పంచాయతీలు సృష్టించుకొని పగవారిగా మారిపోతుంటాము. ఆ విధంగా ఏకకాలంలో పుట్టిన మానవ సంబంధాలను వాటి యొక్క విలువ అనేది అణుమాత్రం కూడా తెలుసుకోకుండా పగలు ప్రతీకారాలు పెంచుకుంటాము. ఇది విచిత్రంగా ఒక మానవ జాతిలో మాత్రమే నేర్చుకుంటాము. ఎందుకు అంటే సమస్త జీవజాతుల కల్లా మనము జ్ఞానమైన వాళ్ళము అనుకుంటున్నాము కనుక. ఇట్టి గొప్ప అదృష్టమైన సృష్టి రహస్యాన్ని అణుమాత్రం కూడా తెలుసుకోకుండా ఆ విధాత స్నేహబంధము, మిత్రబంధము, రక్తబంధము, కులబంధము లాగా కలిపితే కూడాను ఈ విధమైన మానవ సంబంధాలను ఏకకాలంలో ఆ విధాత కలిపితే ఇట్టి గొప్ప అదృష్టాన్ని తెలుసుకోలేని మూర్ఖులుగా ప్రవర్తిస్తుంటాము. నిజానికి ఏకకాలంలో పుట్టిన మనము మన ఊరి వారైనా, పొరుగు ఊరి వారైనా, పొరుగు దేశం వారైనా సరే ఆ విధాత కలిపిన గొప్ప బంధుత్వం అని ఇటు సత్యాన్ని తెలుసుకోగలిగిన వాడు కోటికొకరు కూడా ఉండరేమో. ఇదన్నమాట మానవుని యొక్క వికసించిన జ్ఞానము. ఇక అలాగే మనము పుట్టక ముందు పుట్టి బ్రతికిపోయిన వారు ఉన్నారే, వారు పోయిన తర్వాత మనం పుడతాము. ఇక వారిని మనము చూడలేదు, మనను వారు చూడలేదు. వారి గుణగణాలు మనకి తెలియదు, మన గుణగణాలు వారికి తెలియదు. అయినా సరే అలా పుట్టిపోయిన వారిపై పట్టలేని ఆప్యాయతతో అనురాగము, ఆప్యాయత, ప్రేమ, బంధాలు ఈ విధంగా పెంచుకుంటాము. కానీ ఇవి పెరిగితే ఏమి లాభము? నీ కాలంలో తానున్నాడా, తన కాలంలో నీవున్నావా? ఆ విధాత గణిత శాస్త్రం ప్రకారంగానే వారిని కలపలేదు, నిన్ను వారికి కలపలేదు. అయినా మనము అధోగతితో వారిని గొప్పవారుగాను పైగా దేవుళ్ళని కూడాను గౌరవిస్తాము, ఆరాధన కూడా చేస్తుంటాము. మన కాలం కన్నా ముందు పుట్టిన వారిపై పెద్ద ఎత్తున గౌరవిస్తూ భక్తి శ్రద్ధలు చూపిస్తాము. ఇది గాఢ జ్ఞానాంధకారం కాదా? నీ కాలంలో పుట్టి నీకు మిత్రుడిగా ఉన్నవాడినేమో ఆ విధాత కలిపిన బంధమని ఏమాత్రము అణుమాత్రం కూడా నువ్వు గ్రహించలేక మూర్ఖుడు అయి విస్మరించుకుంటావు. ఇక అలాగే ఇక నీవు కూడా పోయిన తర్వాత వచ్చే కాలం ఉందే, ఇక అట్టివారం అట్టివారి కోసం కూడా నీవు నీ రక్త బంధమే కావచ్చు, నీ ఊరే కావచ్చు, నీ కులమే కావచ్చు, లేక యావత్ ప్రపంచ మానవాళ్ళే కావచ్చు, అయినా సరే ఇక పుట్టబోయే వారి కోసం నీవు ఇక భూ సంపదలను ఎన్నెన్నో వనరులుగా డ్యాములే కావచ్చు, కంపెనీలే కావచ్చు, ఆలయాలే కావచ్చు, వస్తువులు కావచ్చు, వాహనాలు కావచ్చు, భూములు, పొలాలు, మేడలు, మిద్దెలు, డబ్బు, బంగారము, ఈ విధంగా పుట్టబోయే వారి కోసము అది తన వారైనా పరవారైనా సరే ఇలా నీ తర్వాత పుట్టబోయే వారికి ఈ విధంగా ఆదరిస్తావు. నీకన్నా ముందు పుట్టిపోయిన వారినేమో గౌరవంగా ఆదరిస్తావు. ఇక నీ తర్వాత పుట్టబోయే వారి కోసమేమో ఎన్నో వనరులు సమకూర్చి ఈ విధంగా ఆదరిస్తావు. అయితే వారు నీకు కనపడలేదు, వీరు నీకు కనపడలేదు, వారి కాలాలు నువ్వు లేవు, అలాగే వీరి కాలాన్ని కూడా నువ్వు లేవు. ఇక ఏకకాలంలో పుట్టిన వారేమో మిత్రత్వంతో శోభన సోదరభావంతో ఎంతవరకు ఆప్యాయతగా బ్రతుకుతున్నారు. గట్టుకాడ, పుట్టకాడ, అప్పుకాడ, ఆదాకాడ మిత్రత్వాన్ని కోల్పోయి శత్రుత్వాన్ని పెంచుకుంటున్నావు. నిజానికి ఏకకాలంలో పుట్టిన వారు ఎవరైనా, పక్కింటి వారైనా, పక్క ఊరు వారైనా, పక్క దేశం వారైనా సరే అది విధాత కూర్చడన్న సంగతి తెలుసుకోగలగడం అనేది కోటికొకరికి కూడాను సాధ్యం కాదు. ఏకకాలంలో పుట్టి ఎదురుగా ఉన్న వారిని సోదరభావంతో కలిసి బ్రతకడం అనేది చెడగొట్టుకుంటున్నామంటే ఎంతటి గాఢ జ్ఞానాంధకారం మనను ఆవరించింది. కనుక ఓ మానవుడా, ఏకకాలంలో ఏకకాలంలో పుట్టి ఉన్న వారి బంధం అనేది చాలా చాలా గొప్ప అదృష్టం. నిజానికి నాకు తెలిసిన పగవాడు ఆ దేవుడే. అంతేకాక మనకన్నా ముందు పుట్టిన వాడిని తప్పించుకొని మనం తర్వాత పుట్టామంటే మనమే వాడికి పగ. వాడితో కలిసి బ్రతకలేకనే కదా తప్పించుకొని తర్వాత పుట్టుకొచ్చావు. ఇక అలాగే నువ్వు పుట్టిన కాలంలో పుట్టకుండా నువ్వు పోయిన తర్వాత పుట్టిన వారు ఉన్నారే, ఇక అట్టివారు నీకు పగ. ఎందుకు అంటే నువ్వు పుట్టిన కాలాన్ని తప్పించి తర్వాత పుట్టుకొచ్చారు కనుక. ఇదిగో పగలు ఇలా ఉంటాయి. నిజమైన సోదర బంధం ఉంది కాబట్టే అలా ఏకకాలంలో పుట్టుకొచ్చాము. కనుక ఏకకాలంలో పుట్టిన వారు ఎవరైనా సరే ఆ దేవుడు కలిపిన నిజమైన సోదర భావము. ఆ విశ్వవిధాత ఏ ఏ ఆత్మలకు ఎప్పుడెప్పుడు శరీరం అనే దానిని తొడుగుతాడో ఆయా కాలంలోనే ఆయా శరీరాలు తొడుగుతాడు. కనుక మనము ఆత్మ బంధువులము, శారీరక సోదరులము. ఇదే సృష్టిధర్మమైన గొప్ప అదృష్టము. జీవించుతూ అలానే తరించాలి. ఇటు ఈ బోధన అనేది ఎంతవరకు అర్థమైందో కానీ, ఎంతవరకు అర్థం చేసుకున్నారో కానీ, ఇక ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు.